పిల్లగాళ్ళతోటి నేను కూడా ఆటలాడి, నేను కూడా పాట పాడి వారితో అంబుల ప్రాణములు నేర్చుకొని నేను అనగా నా తల్లికి గొప్ప పేరు తెస్తాను అనుకున్నాడు అని ఆలోచన చేసి, ఓ శరణాడి స్నేహితులారా, ఉన్నావా?
అవనా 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 అవను. ఉన్నా ఉన్నా అత్త.
రావు, నాకు అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు స్నేహితులు, నేను ఒకవాడినే కాదు కదా.
ఒక్క కాదు, మేము వచ్చే బలగా ఉన్నాం మీ సాయితకు.
అవునా అమ్మాయి, నీవు కూడా సంతోషమే, నేను కూడా సంతోషమే.
సంతోషమే.
అబ్బాయి ఉన్నాడు, అమ్మాయి ఉన్నాడు. మరి అబ్బాయిలు అమ్మాయిలు అంటే మనకు ఆటలు ఆడిస్తున్నారు, పాటలు పాడిస్తున్నారు, అంబులు ప్రాణం నేర్పిస్తున్నారు, చదువు సంగీతం నేర్పిస్తున్నారు. మరి నేను ఇప్పుడు అంబులు ప్రాణం పట్టి ఎట్లా కొట్టాలి, ఏ పిట్టను కొట్టాలి, ఏ జీవజంతు వధించాలి, అది నీకు తెలుసా?
కాదు, జీవజంతుల కొట్టుడు తెలియదు నాకు. నాకు చదువు నేర్చుకోలేదు చిన్ననాడు. నాకు ఎట్లా అంటే చదువు అంటే చాలా ఇష్టం, కానీ సార్ అంటే ఉత్స
ఇష్టము ఎందుకు?
కొడతాడని భయం.
ఓహో, ఎందుకంటే ఎట్లా భయపడ్డావు?
ఎట్లా అంటే నేను మా తండ్రి శంకర్ దాదా,
శంకర్ దాదా.
మా మమ్మీ బీబీ రాంబాయ్, నా పేరు కోట్లింగం.
నీ పేరు? శంకర్ దాదా, బీబీ రాంబాయ్, కోట్లింగం. అబ్బా, ఏం వస్తున్నాయి మీ పేర్లు.
కోట్లింగం. ఇక కోట్లింగం అంటే మా బాపు కంటే గచ్చు నేను.
ఏం చేస్తావు నువ్వు?
ఎందుకంటే నాకు చదువు, నేనేం చేసిన బాబు నేను చదువుకుంటానంటే మా బాబు ఏం చేసిండు, ఉన్నూరు బలేసిండు. నేను ఆ బడికాడికి పోయి చదువుకుంటానని బడికి పోయే వరకు సార్ వచ్చి కుర్చీలో కూర్చున్నాడు.
అవును, సారు కుర్చీలో కూర్చుంటాడు.
సార్ కుర్చీలో కూర్చునే వరకు నాకు కాలింది కోపం కోపం
ఎక్కడ కాలింది? కోపం వచ్చిందా నువ్వు?
కోపం వచ్చింది. ఈ అవ్వ నేను కింద కూర్చుండు ఏంది, సార్ వచ్చి దాని మీద కూర్చుండు ఏంది అని ఇక కొంతమైన పలకని తుక్కు తుక్కిరిచిన ఆడ వారేసి ఇంటికి వచ్చిన, డాడీ శంకర్ దాదా నేను ఇక్కడ చదువుకుంటే నాకు చదువు రా, 5 లక్షలు నేను హిందీ ఇంగ్లీష్ మరాఠీ మొత్తం నేర్చుకొని వస్తా డాడీ అన్న.
అని వా ఓహో, ఢిల్లీకో కలకత్తాకో వెళ్ళి గొప్ప చదువులు. సరే,
అనే వరకు మా డాడీ శంకర్ దాదా ఏం చేసిండు, అబ్బా నా కొడుకు కోట్లింగము చక్కగా చదువుకుంటాడు అని పోయిండు బ్యాంక్ కాడికి పోయిండు, చెక్కు చెక్కు 5 లక్షల డబ్బు తీసిండు. ఇగో కొడుక కోట్లింగం అని నా చేతిలో పెట్టిండు.
నువ్వేం చేసావా డబ్బుని?
ఇక ఆ డబ్బు పట్టుకున్నా, మంచిగా షాపులో పోయిన బట్టల షాపుకు కొత్త బట్టలు కొనుక్కున్నా, మంచిగా చెప్పుల షాపులో పోయినా సూటు బూటు కొనుక్కున్నా.
ఓహో, నీకేం డోకే? డోకేలేదుగా.
ఏ సూటు బూటు వేసుకొని ఇక మంతిలో బస్ ఎక్కి హైదరాబాద్ దిగిన.
అవును.
హైదరాబాద్ నుంచి వెళ్ళి విశాఖపట్నం పోయినా, విశాఖపట్నం నుంచి వెళ్ళి విజయవాడ పోయినా, లేదుగా.
ఓహో, బడికి పోలే, ఊళ్ళు తిరుగుతున్నావు నువ్వు.
ఇక అదే చదువు అవుతుంది ఎట్లా ఇక ఈ ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు ఎక్కంగా దిగంగా ఒకడేమన్నాడు ఎస్సు అన్నాడు,
ఇలా ఎస్
ఒకడేమన్నాడు ఎవరు రైట్ అన్నాడు, ఒకడేమన్నాడు నో అంటాడు, ఎవరు రైట్ అనే వరకు నేనేం చేసిన ఆ మూడు మాటలు నోటెడ్ చేసుకున్నా.
ఎస్ నో ఇవాళ రైట్. ఆ మూడు మాటలు. అవునా
ఇక చదువు అయితే రాదు.
అని ఇంటికి వచ్చినావు ఇక.
ఇక బిరా బిరా ఇంటికి వచ్చిన నేను బస్సు దిగుడుతోటి డాడీ శంకర్ రాధా ఎస్సునో ఎవరు రైట్ అన్న అని వాళ్ళు నా కొడుకు మా బాబు ఏం చేసిండు, అమ్మ నా కొడుకు కోట్లింగం హిందీ ఇంగ్లీష్ మరాఠీ బాగా నేర్చుకుని వచ్చిండిగా ఆనాని మా బాబు చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ ఇరుగా తెచ్చిండు.
ఏమన్నాడు?
ఇరుగా తిన్న పన్న
నా కొడుకు గొప్పగా చదివచ్చాడని నీకు మనకి భోజనం పెట్టాడు, నువ్వు మంచిగా పడుకున్నావు.
ఇక ఇరుగా తిని పన్న పన్నాక ఆ రాత్రి మా ఇంటి పక్కోళ్ళు ఇంటే దొంగతనం జరిగింది.
ఆహా, ఎలా?
ఎట్లా అంటే ఈగంత ఇంట్లో ములకాంత ముసలైనా ఈగంత ఇల్లు కట్టుకున్నాడు.
ములకాయంత ముసలాయన ఇడికి పెట్టంత ఇల్లు కట్టిండు.
ఈగంత ఇల్లు కట్టుకున్నాడు, ఇటుక పెట్టంత ఇల్లు కట్టిండు. ములకాంత ముసలిదాన్ని పెళ్లి చేసుకున్నాడు. గుమ్మడికాంత బంగారం ఆ ఇంట్లో దాచుకున్నాడు. పెద్దంత పెళ్ళాన్ని తీసుకొని అత్తగారింటికి వేడు. గోడ దిక్కుడు అంత గొల్లెం పెట్టి
ఈగంత ఇంటిని ఇడిక పెడతంత ఇంటిలో ఇడిక పెట్టంత ఇల్లు, ములక ముళ్ళంత ముసలాయన పెట్టంత పెళ్ళాం చేసుకున్నాడు.
ఇల్లు
గుమ్మడికాయంత బంగారము ఇడిక పెట్టంత ఇల్లు పెట్టిండు.
దాసిండు.
దాని తాడకాయంత తాళం పెట్టిండు.
గోరు ఇక్కడ గొల్లెం వేసిండు
తాటి మట్టలంతా తలపేశాడు. గోరు చిక్కుడుగా అంత గొల్లెం పెట్టిండు.
పెట్టిండు.
మంచిగా గోరు చిక్కుడుగా అంత గొల్లెం పెట్టి దానికైనా ఇటుక పెట్టంత ఇల్లు గుమ్మడికాయంత బంగారం పెట్టి భార్య తీసుకొని అత్తగారింటికి వెళ్ళిపోయాడు.
పోయింది.
ఆడంటే దొంగతనం పడ్డది.
వాళ్ళింట దొంగతనం పడ్డది. దొంగతనం పడ్డది ఎవరికి ఎరకైంది? సూదంత సుంకరాయనకి ఎరకైంది.
ఊరి గ్రామస్తుడు తొలిసారిగా సుంకరుల కెరకైతుందని.
ఎరకైంది. సూదంత సుంకరాయనకి ఎరకైన వాళ్ళే సూదంత సుంకరాయన ఏం చేసిండు, అబ్బా దొంగతనం పడ్డదని పోకంత పోలీసు ఫోన్ చేసిండు.
పోలీస్ అంటే పోకంతుంటాడు. బా
పోకంత పోలీసు ఫోన్ చేసే వరకు ఇక ఆమె కిందంత ఆయన సాపు జీడి కిందంత జీవేసుకొని రోలాంటి రోడ్డు పైన బుర్రం బర్రం బుర్రం బర్రం అని అనుకుంటూ వచ్చి మా ఇంటికాడనే ఉన్నారు.
అబ్బా బుర్ర వస్తున్నారు. ఓహో, ఇంటి పక్క బండి ఇల్లు కదా.
ఇక మా ఇంటికాడ కారు ఆపి వాళ్ళు మన తెలుగు పోలీసు వాళ్ళు కాదు, సిఆర్ పోలీసు వాళ్ళు
ఓహో,
కియర బయర మాట్లాడతాను.
భాషలో మాట్లాడుతున్నారు.
మాట్లాడుతా అంటే మా బాబుకు చదివే రాదా. ఇక మా బాబుకు అర్థమైతే లేదు. నా కొడుకు కోట్లింగం అయితే బాగా చదువుకున్నాడు. కొడుకా కోట్లింగం అన్నాడు. ఆ డాడీ శంకర్ దాదా అనుకుంటా వచ్చిన.
వచ్చిన వాళ్ళే. ఇక ఎస్ఐ ఏం చేసిండు, సిఐ మంచిగా నా భుజం మీద చేయేసి ఏమని అడుగుతాడు, అరే కోట్లింగం, ఈ ఇంట దొంగతనం చేసింది నువ్వేనారా అన్నది హిందీలా పోలీసు.
ఏమన్నాడు? ఏమన్నాడు? ఏమన్నాడు?
నాకు చదివే రాదా, నేనేమన్నా ఎస్సు అన్న. ఎస్సు అంటే నేనే దొంగతనం చేసినట్టు.
అబ్బా,
మరి నీతో ఎవరన్నా ఉన్నారా అని అడిగిండు పోలీసు ఆయన. నాకేమరక ఏ నో అన్న. నో అంటే నేను ఒక్కనే దొంగతనం చేసిన.
నో అన్నాడు. మళ్ళా
మళ్ళా పోలీసు ఆయన అన్నాడు కదా, బిడ్డ నిన్ను వేప చెట్టుకు వెనక రెక్కలు ఇరిసి కట్టి నిన్ను కారం పొడి పోసుకుంటా కొట్టచ్చునారా అన్నాడు హిందీలా పోలీసు ఆయన.
కట్టి కోరడు దెబ్బలు.
ఎవరు రైటు అన్న. ఈయన స్వామి రంగా నన్ను చెట్టు కట్టేసి కారం పొడి చల్లుకుంటా చింతపరిగలు ఇర్ర నాకు కొడతా అంటే డాడీ శంకర్ దాదా వేస్తున్నా ఎవరు రైటు అంటానయ్యా.
శంకర్ దాదా, ఓరి పిచ్చి మూర్ఖుడా, పైసలు తీసుకొని పోయి పంతులు చెప్పిన మాట శ్రద్ధగా విని నీకు చదవచ్చు. నువ్వు వింటే నీవనగా 5 లక్షలు ఖర్చు చేసి ఆగమైనావురా బతుకు నీది.
అయ్యో అంతేనా?
నీకు చదువు రాదు.
అప్పుడు చదువు రాలే, ఇప్పుడు నువ్వన్న చెప్పు నేర్చుకుంటా.
నీకు చదివే వస్తుందిరా. పసిపిల్లనప్పుడు చదువు చెప్తే నీకు వస్తుంది, కానీ ఇప్పుడు చదువు వస్తుందా నీకు?
రాదా?
రాదు. కదా
ఇక రా, ఇక బాయ్.
అని మనగా బొంగురాల విగబౌడ పైన పటాలే విలువాడుతారా, పటాలేలా వాడుతారా, ఆ పటాలేలా వాడుతారా, ఆ బొంగురాల బౌడ పైన పిల్లలతోటి శివకుమార. బొంగురాల బొగుడ పైన పిల్లవాళ్లతోటి మనం ఆటలు ఆడుకోక బొంగురాల వాట. ఎన్నికట్టి బొంగురాల ఆట అంటే మంగి అంటే ఒక రౌండ్ గుండం గీసి అది మంగి అనుకునేది.
అవనా
అందులో బొంగురాలు వేస్తే మరి గెలిచిన వాడు ముందుగా మనకి బొత్తుపడ్డ వారు చిత్తుపడ్డ వాళ్ళు వేయద్దు, బొత్తుపడ్డ వారు వేయాలి అని ఆ బొంగురంతో జాల చుట్టు కొట్టేవారు ఆ బొంగురాలని.
అవనా
కొడితే ఎవరి బొంగురం అయితే వలుగుతాదో వాడు ఓడినట్టు, మంచిగా బొంగురం ఏమంది ఉంటుందో వాడికి మనగా గెలిచినట్టు.
ఆహా ఆహా
ఆనాడు బొంగురాల ఆట. ఈ పిల్లవాడు శివకుమారకుడు ఎప్పుడు దెబ్బ కొట్టాడో ఆ మంగులో ఉన్న బొంగురాలన్నీ పగిలి,
అవనా అవనా
బొంగురంలో ఏముంటుందంటే ఇనుప సలాకు ఉంటుంది చిన్నది. ఆ సలాక వేరు పిల్లవాడి కంట్లో పడ్డదట.
అవనా
ఎవరి? చెంచుల పిల్లవాడి కంట్లో. మంట మంటకు ఆగలేక తల్లి వద్దకు వచ్చినాడు.
అవనా
ఆ తల్లి ఆవేదన గురించి ఏమన్నది?
ఎంత రంకుల పోరడవురా నీవు, అందుకనే చిన్ననాడు నీ తండ్రికి నీకు వాసిపోయినాదిరా.
అవను.
అబ్బగతైనా నీ తల్లిని చేరదీస్తే ఇవాళ నా కొడుకు కన్ను కూడా కొట్టినావురా అని ఆవేశం ఆగలేక తల్లి పిల్లవాడు కుమారస్వామి తిట్టినది.
అవును.
అవను.
శివకుమారుణ్ణి ఎప్పుడు తిట్టినాదో తండ్రి అని జోలి తీసేవరకు అప్పుడు వచ్చింది తండ్రి మీ జోలికి పిల్లవాడికి.
అవను.
అప్పటికి వయసు పిల్లవాడిది 12 సంవత్సరాల వయసు గలవాడు.
అవను.
12 ఏళ్ల పిల్లవాడికి అర్థమైనది తండ్రి అంటే. అమ్మా ఇప్పుడు నా మాట ఏమిటమ్మా, మళ్ళీ మాట్లాడుతున్నావు నాతో?
మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడతావు.
కాదు నాయన. అమ్మా నీకు భర్తున్నాడా? ఉన్నాడు. నీ కొడుకున్నాడు కదా. అరే నా భర్త ఉంటే నా కొడుకు పుట్టినరా నీచుడా.
అవును.
మరి మా తల్లి ఒంటరిగానే ఉన్నది. మరి మా తల్లి.